హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక భారీ గుడ్ న్యూస్ అయితే ముందుకు వచ్చేసానండి. మనకి ఆసరా పెన్షన్స్ అనేవి చేయూత పెన్షన్స్ కింద కన్వర్ట్ అయిపోయినాయండి. ఇది చాలా పెద్ద గుడ్ న్యూస్. మనకి పెన్షన్స్ అన్నీ కూడా జూన్ నెలవి అప్డేట్ చేసేసారు. పెన్షన్స్ అంటే చేయూత కింద కన్వర్ట్ చేసేసారండి. మీరు ఇంతకుముందు గమనించారో లేదో, మనకి పోయిన నెలలో ఆసరా పెన్షన్స్ చెక్ చేసుకున్నప్పుడు మే నెలవి ఆసరా పెన్షన్స్ అని చూపించినాయి. మనకి ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ వెబ్సైట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు చెక్ చేసుకోండి. చేయూత పెన్షన్స్ అని చెప్పేసి అని క్లారిటీగా ఇచ్చారు వెబ్సైట్. మనకి చేయూత కింద కన్వర్ట్ అయిపోయినాయి అంటే మనకి పెంచిన పెన్షన్స్ ఇవ్వబోతున్నారని అర్థం అండి. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఈ లింక్ కూడా మీకు ఇస్తాను, వెబ్సైట్ లింకు మీరు ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఓపెన్ చేసిన తర్వాత ఆ లింక్ ఓపెన్ చేసిన తర్వాత మీరు జిల్లా నేమ్ ఇస్తే చాలు, మీకు ఆ క్లారిటీగా చూపిస్తుంది మీకు పెన్షన్స్ నేము. అందుకనేనేమోనండి, అందుకని పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా మీరు రెండు రోజుల్లో గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారని చెప్పారు. అంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను కదా ఇలా చెప్పారని. మనకైతే గుడ్ న్యూస్ అయితే రాబోతుందండి. జూన్ నెల పెన్షన్స్ అన్నీ కూడా అప్డేట్ అయిపోయినాయి చేయూత కింద. జూలై నెలలో మనకి కొత్త పెన్షన్లు రాబోతున్నాయని తెలుస్తుంది. మనకి ఈ గుడ్ న్యూస్ అందరికీ తెలియాలని దయచేసి వీడియో షేర్ చేయండి అందరికీ కూడా. ఈ పెన్షన్స్ అన్నిటి మీద కూడా క్యాబినెట్లో ఎంత బడ్జెట్ అవుతుంది అనేది కూడా రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారని కూడా తెలుస్తుందండి. అందుకనే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆ విషయాన్ని మనకి రెండు రోజుల్లో మీరు గుడ్ న్యూస్ వింటారని వెల్లడించారు కదా. ఎందుకని కాపోలండి పెన్షన్స్ అన్నీ కూడా కన్వర్ట్ అయిపోయినాయి అంటే చేయూత కింద కన్వర్ట్ చేసేసారు. మనకి పెన్షన్స్ అన్నీ కూడా మనకి వచ్చే నెలలో ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే వినబోతున్నాం. మనకు పెన్షన్ అన్నీ కూడా రాబోతున్నాయని తెలుస్తుంది. సో ఇదండి ఈరోజు గుడ్ న్యూస్. ఈ వీడియోని కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుండండి. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.